ఒకవేళ మీరు చెప్పొచ్చు, నా వెండి నాణాలు అంటే చాలా ప్రశస్తమైనది, it is very precious, it is a currency, it is money or it is a asset అనొచ్చు వాళ్ళకి. అంత విలువైనది తన్ 10 ఉందంట, కానీ ఒక్కటి పోయిందంట. ఈరోజు మన జీవితంలో మీరు లైవ్లో చూస్తున్నారు, ఇక్కడ ఉన్నవారు ఆలోచించండి, ఏంటది 10 శ్రేష్టమైనవి మీ జీవితంలో ఉన్నది? Can you all type it? 10 most important things in your life. మనము జ్ఞాపకం ఉంచుకోవాలండి, ఎందుకంటే చాలాసార్లు మర్చిపోతాం. ఒకవేళ మీరు చెప్పచ్చు, నా జీవితంలో నా భర్త, లేకపోతే నా కుటుంబము, నా బిడ్డలు, లేకపోతే నా జీవితంలో విలువైనది ఇది పర్టిక్యులర్, దాంట్లో ఒకటి పోయింది. మీరు ప్రేమించిన దాంట్లో మీరు ఎంతో you are holding on to it like it's your life, అది మీ జీవితంలో ఉండిపోయింది. ఎలాగుంటుంది? ఎలాగుంటుందండి? ఒకలాంటి ఆరాటం, ఒకలాంటి కలవరం, ఒకలాంటి ఆందోళన. ఎక్కడ పోయింది, ఎలాగ పోయింది, ఎట్లా ఇది మరలా పొందుకుంటాను, ఎట్లా నా భర్తను తిరిగి పొందుకుంటాను, ఎట్లా నా భార్యను తిరిగి పొందుకుంటాను, లేకపోతే ఎట్లా నా సమయాన్ని తిరిగి పొందుకుంటాను, లేకపోతే వివాహం కాని వారు ఎప్పుడవుతుంది? ఈరోజు చాలాసార్లు మన జీవితాల్లో సమయం అలాగా వెళ్ళిపోతుంది కదా. మరలా 2025 కూడా అయిపోతుందా? ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తాను, చూస్తున్నాను, 2025 కూడా అయిపోయింది, కానీ నా జీవితంలో ఎటువంటి మూవ్మెంట్ లేదు, నా జీవితంలో ఎటువంటి కదలిక లేదు, అంత ఒకేలాగుంది, ఎన్ని సంవత్సరాల నుండి అదేలాగుంది, ఏ ఒక్క గొప్ప కొత్త కార్యము, గొప్ప కార్యము నా జీవితంలో జరుగుతున్నట్టు కనపట్లేదు. ఈ స్త్రీ అంటే ఏం చేసిందంట, ఆ 10 నాణాల్లో ఒకటి పోయినప్పుడు she lit up a candle, ఒక కొవ్వొత్తిని వెలిగించిందంట. కొవ్వొత్తికి సాదృశ్యం ఈరోజు మన జీవితంలో చూడాలి ఏంటంటే, మనము మన జీవితంలో ఏమైనా పోగొట్టుకుంటున్నట్లయితే మొట్టమొదటిగా వెలిగించాల్సింది ఆత్మీయ కొవ్వొత్తి, spiritual candle, the candle that will trigger prayer, the candle of fasting, the candle. ఈరోజు నాకు పోయింది పోయిందని బాధపడటం కాదు. How do you get it back? నా భర్త పోయాడు, how do he come back, how will he come back? నా జీవితంలో ఇది పోయింది, how does it come back? కొన్నిసార్లు దేవుడు మనల్ని దాని నుండి వేరు చేస్తాడు, లేకపోతే వదిలిపెట్టమని చెప్తాడు. కానీ కొన్నిసార్లు శాశ్వతమైన బంధాలు you cannot say I will let it go, ఇంక పోయింది రాదు, నా భార్య పోయింది రాదు, నా భర్త పోయాడు రాదు, నా బిడ్డలు పోయారు రారు. కాదండి, ఆధ్యాత్మిక జీవితంలో చల్లారిపోయింది ఇంకా రాదు అని మనము చాలాసార్లు we try to let it go. Do not let it go. ఈరోజు మీ జీవితంలో ఏమైనా పోతుంది, చేజారిపోతుంది, చేదాటిపోతుంది అన్నట్లయితే ఈ స్త్రీ వలె ఆత్మీయ కొవ్వొత్తిని వెలిగించాలంట. The spiritual candle, the spiritual light. How do we light up the spiritual candle? ఈ ఆత్మీయ కొవ్వొత్తిని ఎలాగ వెలిగిస్తామంటే, మొట్టమొదటిగా ఆరాటం.
పోయింది పర్వాలేదులే, ఇంకా 9 ఉన్నాయి కదా చాలులే అని అంటూ. ఈరోజు చాలాసార్లు మనము మన జీవితాల్లో నిర్లక్ష్యంగా ఉంటుంటాం. We face this a lot కదా. పోయిందిలే పర్వాలేదులే తర్వాత చూసుకోవచ్చు, పోయిందిలే పర్వాలేదు తర్వాత చేయొచ్చులే అని చాలాసార్లు రిలాక్స్డ్గా ఉంటాము, పడుకుంటాము, నిద్రపోతాము, మరలా యథావిధి జీవితంలో ముందుకు వెళ్తాం. కానీ దేవుడు అంటున్నాడు, మీ జీవితంలో కొన్ని పోతున్నప్పుడు మీకు ఎటువంటి there is no emotion, there is no feeling, there is no desperation. అంతేనా, ఇంకా ఇట్లే ఉంటే చాలు అనుకుంటున్నారా? Show that you're desperate, show that you wanted, show that you cry in God's presence. నా సమయం పోతుందండి, ఇట్లానే వెళ్ళిపోతుంది, దేవుడు ఇంతే అండి, దేవుడు ఏం చేయట్లేదని దేవుడి పైన నేరాలు మోయటము చాలా సులభం. కానీ మన బాధ్యత మనము చేయాల్సింది ఏంటంటే, అవును ప్రభా, ఇది నా జీవితంలో మెల్లమెల్లగా ఇది చేజారిపోతుంది, లేకపోతే అపవాది దోచుకుంటున్నాడు, I need to do something అని ఆయన పాదాల దగ్గర పడి ఉపవాస ప్రార్థనలు చేసేవారు ఉన్నారా? ఉపవాసముతో, కన్నీటితో, గుండెలు బాదుకుంటూ, దేవా I want it Lord, restore me, restore me అని మొరపెట్టగలిగిన వారు ఉన్నారా? అటువంటి వారి జీవితంలోనే ఎదిగింపు చూస్తాము, లేకపోతే రెస్టరేషన్ చూస్తాము. అదే రీతి జీవితంలో ముందుకు వెళ్ళటం చూస్తాము, వారికి ఇచ్చిన వాగ్దానాలు వారు పొందుకోవడం చూస్తాం. జరిగేది జరుగుతుందిలే, నేను మాత్రము నిలకడగుంటా, I will just stand still and wait for the Lord to do. No, sometimes God is asking us to do our part. Show that you're desperate. అందుకనే మన ఆలయంలో కూడా చాలాసార్లు చెప్తామండి, కొంతమంది అలాగనే నిలబడతారు, అసలు ఏమాత్రం కదలిక ఉండదు. Maybe their heart posture is right, but నా హృదయ స్థితి బాగానే ఉంది, నేనేం చెప్పక్కర్లేదు, నేను చేతులు ఎత్తనక్కర్లేదు, నేను మోకరించనక్కర్లేదు, నేను నోరెత్తి పాడనక్కర్లేదు, నా దేవుడికి తెలుసులే అని చాలామంది అజ్ఞానంలో ఉంటారు. కానీ అది తప్పు. When your heart posture is really humble, నిజంగా దీనత్వంతో ఉంటే అది మన దేహంలో కూడా కనపడుతుంది, భౌతికంగా కూడా కనపడుతుంది. నేను చాలా హంబుల్ పర్సన్ అని చేతులు జోడించి తలెత్తి చూసేవారు హాటీ చాలా గర్వపు చూపులు చూస్తే, నా హృదయస్థితి బాగానే ఉంది, నా చూపులే అట్లుంది అని చెప్పలేం కదా. When your heart posture is right, automatically you will show it outside also. ఇక్కడ మన జీవితంలో కూడా అది పోయింది పోయింది కలవరం ఉన్నట్లయితే ఆ కలవరం బట్టి, వరి బట్టి, యాంగ్జైటీ బట్టి, చింతిస్తూ ఉండటం బట్టి ఏం అవ్వదు. కానీ ఆ కలవరముతో దేవుని పాదాల దగ్గర పడాలి, ఆ కష్టముతో దేవుని పాదాల దగ్గర పడాలి. ఈ చెల్లా చెదురైపోతున్న నా జీవితపు పరిస్థితిలో దేవా అని ఆయన సన్నిధిలో మొరపెట్టాలి. Sometimes you have to roll on the floor, cry at his feet, pray, fast. దేవా నాకు కావాలి అని ఆయన సన్నిధిలో మొరపెట్టాలి. ఈ స్త్రీ అంటారు రాత్రంతా వెతికిందంట, ఎక్కడ పోయింది, ఎక్కడ పోయింది, ఎక్కడ పోయింది ఆ నాణెము?
And that is why అంత చీకట్లో అంత కష్టమైన నిద్ర మానుకుందేమో, అన్ని పనులు మానుకుందేమో, తిండి మానుకుందేమో, but she was looking, where have I lost it, where have I lost it. ఈరోజు మన జీవితంలో కూడా ఒకటి పోయిందిలే తర్వాత చూసుకుందాం, ఈ డబ్బులు పోయిన తర్వాత చూద్దాములే అని అట్లా కాదండి. ఎలాగ పొందుకోవాలి, ఎలాగ తిరిగి సంపాదించుకోవాలి, ఎలాగ నేను పోగొట్టుకున్న అవకాశాలు మరలా పొందుకోవాలి. మిమ్మల్ని ఒక స్థానంలో దేవుడు ఉంచాడండి. అజ్ఞానం బట్టో, గర్వం బట్టో, లేకపోతే పిచ్చితనం బట్టి ఆ స్థానాన్ని పోగొట్టుకున్నారు. ఆ స్థానం పోయింది, ఇంకింతే నా జీవితము కాదు. చర్చ్లో కానీ పరిచర్యలో కానీ ఒక స్థానం పోగొట్టుకున్నట్లయితే పోయింది కదా ఇంక అంతేమో, I do something else కాదు. Why have I lost it, where did I go wrong, నేను ఎక్కడ తప్పు చేశాను అని గ్రహింపుతో మరలా ఆ స్థానము పొందుకునేంత వరకు మనము వెతకాలంటే ఆయన సన్నిధిలో మొరపెట్టాలి. Show your humble, show that I want it Lord, I do not want to lose this opportunity. నువ్వు నాకు ఇచ్చిన పొజిషన్, నువ్వు నాకు ఇచ్చిన ఈ కృప నేను పోగొట్టుకోదలుచుకోవట్లేదు అయ్యా, నాకు కావాలి. No matter what it cost, do it. Does it cost you your time? Does it cost you your pride? Does it cost you your ego? Whatever it takes, I will do it Lord. నేను చేస్తాను ప్రభా. రక్తస్రావం కలిగిన స్త్రీ, అందరూ ఏమనుకున్నా పర్వాలేదు, she was so desperate that she went ahead anyway. అసలు అట్లా రక్తస్రావం కలిగిన స్త్రీ అసలు బయటికి రాకూడదు, కానీ she was desperate and she did it anyway. Can you say anyway? I will do it anyway, I will do it anyway Lord. ఈరోజు తెగింపు ఉందా? రాత్రంతా వెతకగలిగిన, రాత్రంతా ఆయన పాదాల దగ్గర మొరపెట్టగలిగిన, రాత్రంతా ఆయన సన్నిధిలో వేచి ఉండి నిరీక్షణతో దేవా నీవే చెయ్యి అయ్యా, చెయ్యి అయ్యా, చెయ్యి. ఇది నేను చెప్తుండగా నాకు జ్ఞాపకం వస్తుందండి. ఇది ఒక వాక్యంగా మీరు విని మీకు అలవాటు అయిపోయిందేమో కానీ when it really comes to a desperate situation, నా జీవితంలో ఎన్నోసార్లు డెస్పరేట్ సిచ్యువేషన్లు వచ్చినప్పుడు అది పొందుకునేంత వరకు ఆయన పాదాల దగ్గర, పొందుకునేంత వరకు ఆయన వాక్యము ప్రార్థన, వాక్యము ప్రార్థన, ఉపవాసం పొందుకున్నాను. Not immediately, it took time, it took years, it took months, కానీ I still got it back. It is the persistence that God is looking for. ఉందా పట్టుదల? పట్టుదలతో కూడిన కావాలి. ఆ స్త్రీ పొందుకుంది కాబట్టి, వెతికింది కాబట్టి పొందుకుంది, పొందుకుంది కాబట్టి అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించండి, నేను పోగొట్టుకుని నాణెము దొరికినదని వారితో చెప్పును కదా. See, when this blessing you can boldly say, come, rejoice with me, come, praise God with me, come అంటే స్తుతి కూటాలు, ఆరాధన, లేకపోతే అందరితో కలిసి చెప్పటం, ఇదిగో నా దేవుడు నా జీవితంలో ఏ కార్యం చేస్తాడో తెలుసా అని చెప్పడం అండి.
ఈరోజు ఎన్నోసార్లు మన జీవితంలో నష్టాలు అనేది ఇది మానవులకి పొందుకోవాల్సిందే. ఏ మానవుడైనా నష్టం లేని మానవుడు లేడు, నష్టం లేని మనుషులు లేరు. మీరు లైవ్లో చూస్తున్నారు, మీరు ఆలోచించండి, మీ జీవితంలో ఏం నష్టపోయారు? Can you all tell what have you lost in your life? What are the losses in your life? ఇందాక చెప్పినట్టు డబ్బులు పోగొట్టుకున్నారేమో, సంతోషాన్ని పోగొట్టుకున్నారేమో, సమాధానం, పీస్ని పోగొట్టుకున్నారేమో, వస్తువుల్ని పోగొట్టుకున్నారేమో, ఆస్తుల్ని పోగొట్టుకున్నారేమో, మనుషుల్ని పోగొట్టుకున్నారేమో. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటిదంటే సమయము, మనుషులు. ఈ రెండు పోగొట్టుకున్నారా మీ జీవితంలో? The most valuable, excuse me, the most expensive thing and valuable thing in our lives is time and people. ఈ రెండు పోగొట్టుకున్నారా? మంచి ఉద్దేశంతో ఉన్న మనుషుల్ని దేవుడు పంపించినప్పుడు, సహాయం చేయడానికి పంపించినప్పుడు వారితోటి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించి వారిని పోగొట్టుకున్నారేమో, లేకపోతే వారు మరణించడం బట్టి మీరు వారిని పోగొట్టుకున్నారేమో, లేకపోతే ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది సమయము. సమయము పోతే అంట ఇంకా అవకాశాలు లేవంట అండి. అంటే మనం మరణిస్తే ఇంకా అవకాశం లేవు. ఈరోజు మీ దగ్గర డబ్బులు పోయినాయి, పొందుకోవచ్చు. ఈరోజు దగ్గర మీ ఆస్తులు పోయినాయి, పొందుకోవచ్చు. ఇంకా స్నేహితుల్ని పోగొట్టుకున్నారేమో, మరలా పొందుకోవచ్చు. ఇంకా ఏ వస్తువు పోగొట్టుకున్నప్పటికీ అవి మరలా పొందుకోవచ్చు. కానీ సమయము పోతే మాత్రము తిరిగి పొందుకోలేము. అందుకనే సజీవులు సజీవులే కదా నిన్ను కీర్తించేది ప్రభా, మమ్మల్ని బ్రతికించిన దేవా నీకు వందనాలు. ఈరోజు మీ దగ్గర ఇంకా సమయం ఉందంటే do not neglect it. Do not say I will do with it whatever I want. చాలామంది స్క్రోలింగ్లో టైం వేస్ట్ చేస్తుంటారు. ఈ మధ్య కాలంలో ఒక జబ్బు వచ్చిందంట, తంబు ఇంకా లాస్ట్ ఫింగర్ రీల్స్ చూసి చూసి చాలామందికి అట్లే అదే పొజిషన్ ఉండిపోతుందంట, డిసేబుల్ అయిపోతుంది.